డియర్ ఫ్రెండ్స్, నా పేరు వేణుగోపాల్ రెడ్డి. మేడం అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. డైరెక్ట్ ఈ సమయం కొద్దిగా ఉండటం ద్వారా ఒక మంచి కాన్సెప్ట్, ఒక అద్భుతమైన కాన్సెప్ట్ మనం తెలుసుకుందాం. ఎన్నో వర్క్షాప్స్ చేస్తుంటాను నా ఈ 25 ఇయర్స్ సాధనలో. ఎంతో విశేషమైన జ్ఞానాన్ని ఒక ఎక్స్పీరియన్స్ అవుతూ అవుతూ ధ్యాన సాధన అండ్ ఆ విజ్డమ్ నుంచి వచ్చిన క్రిస్టలైజేషన్ అయిన ట్రూత్ ఒకటి వస్తుంది. అంటే ఆ ఫిల్టర్ అయిన తర్వాత మీకే కొన్ని ఒక కైండ్ ఆఫ్ ఆ కాన్సెప్ట్స్ ద్వారా వస్తుంది. అలాంటి కాన్సెప్ట్ని మనం ఈరోజు తెలుసుకుందాం. దాని పేరు ఏంటంటే చాలామందికి తెలుసు, పంచకోశాస్ అంటారు. 5 layers of our own system, 5 layers of consciousness. So దీని గురించి చాలామందికి తెలుసు, గూగుల్ చేస్తే వచ్చేస్తుంది. ఆ పంచకోశాలు అంటే టకటక అందరు చెప్తారు. కానీ దాని యొక్క మెకానిజం ఏందో తెలుసుకుందాం. ప్రతి దానికి ఒక శాస్త్రం ఉంటుంది, ప్రతి దానికి ఒక సైన్స్ ఉంటుంది, ఒక ఎనర్జీ. ఆ ఎనర్జీ ఎలా డిస్ట్రిబ్యూట్ చేయబడుతుంది, దాన్ని డే టు డే లైఫ్లో మనం దాని ద్వారా ఎలాంటి ఇబ్బందులు పడతాం, ఎలాంటి మంచి పనులు చేసి ఆస్వాదిస్తాం, ఎలాంటి ఎమోషన్స్ని దాని ద్వారా మనం ఆ యొక్క ఆ ఎనర్జీ సిస్టమ్స్ని ఒక్కొక్క లేయర్ గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటంటే పంచకోశాస్ అంటే మనని 5 భాగాలుగా విభజించబడింది యోగశాస్త్రం. ఫస్ట్ లేయర్ ఏంటంటే అన్నమయ కోశం, ఫిజికల్ సేత్. అన్నమయ కోశం అంటే ఇది స్థూలంగా ఉంటుంది కాబట్టి కనిపిస్తుంది. You can see with the physical eyes this body, material body. ఎందుకంటే ఇది స్థూలంగా ఉంటుంది కాబట్టి కనిపిస్తుంది. అందుకనే దీన్ని అన్నమయ కోశం అంటాం. ఎందుకంటే మనం ఆహారం తీసుకుంటూ ఎన్నో రకాల పదార్థ రూపంగా ఉంటుంది, తీసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఆ జీవుడు ఈ యొక్క శరీరం ద్వారా ఎంజాయ్ చేస్తుంటాడు. బయటకు కనిపిస్తుంది, ఇది ఒక్కటి మాత్రమే కనిపిస్తుంది, మిగతా 4 కనిపించవు. దీని తర్వాత వచ్చేసేది అన్నమయ కోశం, దాని తర్వాత ప్రాణమయ కోశం. ఎందుకంటే ఇప్పుడు మీకు చెప్తాను, సాంస్క్రిట్లో మయా అంటే తయారు చేయబడింది, మయా అంటే తయారు చేయబడింది, దేంతోనైతే తయారు చేయబడిందో. ప్రాణమయ కోశం ప్రాణ శక్తితో తయారు చేయబడి ఉంటుంది, అందుకనే దాన్ని ప్రాణమయ కోశం అన్నాం. రెండవది ఇది కనిపించదు. మూడవది ఏంటంటే మనోమయ కోశం, ఇది ఇంకా అసలే కనిపించదు. ప్రాణమయ కోశం కొంచెం చూడొచ్చు, మీ యొక్క ఎథరిక్ బాడీ అనేది ట్రై చేస్తే ఎవరికైనా కనిపిస్తుంది. మనోమయ కోశం ఇంకా కొంచెం హయ్యర్ వైబ్రేటింగ్ స్టేట్లో ఉంటుంది కాబట్టి కనిపించదు.
దాని తర్వాత వచ్చేసి విజ్ఞానమయ కోశం, విశేషమైన జ్ఞానంతో ఉండేది, ఈ యొక్క ఆస్వాదిస్తుంది ఈ యొక్క లేయర్. నెక్స్ట్ వచ్చేసి ఆనందమయ కోశం. సో ఈ 5 కోశాలు ఇప్పుడు మనం ఒక్కొక్క దాన్ని దాని యొక్క మెకానిజం గురించి తెలుసుకుందాం. అన్నమయ కోశం అయితే ఏంటి? అందరం మనం ఆహారం తీసుకుంటాం, ఈ యొక్క స్థూల శరీరాన్ని మనం ప్రతిరోజు ఆస్వాదిస్తుంటాం ఎన్నో రకాల పనులు. ఎందుకంటే దీన్నే మనం ఎంటైర్ లైఫ్గా తీసుకుంటాం, ఎందుకంటే స్థూలంగా కనిపించే ఇది ఒకటే కాబట్టి. సో అన్నమయ కోశం గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు ఎవరికి. కానీ ఈ అన్నమయ కోశం నెక్స్ట్ ఉండే ప్రాణమయ కోశం మీద ఆధారపడింది. The second layer, this is the first layer physical body, అన్నమయ కోశం. ఈ యొక్క సెకండ్ లేయర్ ఏంటంటే ప్రాణమయ కోశం, ప్రాణశక్తితో నిండుకొని ఉంటుంది. ఈ స్థూల శరీరం సరిగా ఉండాలంటే ఈ ప్రాణశక్తి ఇక్కడికి రావాలి. మనం తీసుకునే శ్వాస ద్వారా, మరి మన యొక్క హయ్యర్ బాడీస్ నుంచి వచ్చే ఆత్మశక్తి ద్వారా ఈ రెండింటికి బ్రిడ్జ్ క్రియేట్ చేస్తుంది ఈ యొక్క ప్రాణమయ కోశం. ఇటు స్థూల శరీరానికి అటు హయ్యర్ బాడీస్ ఏవైతే ఉన్నాయో మనకి ఈ రెండింటికి ఒక బ్రిడ్జ్ కావాలి. ఈ యొక్క శరీరానికి ఆ యొక్క ప్రాణశక్తి కావాలి. ప్రాణాన్ని ఎప్పటికప్పుడు 72,000 నాడీస్ ద్వారా అందించాలి అంటే this plays the major key role. ఇది సరిగా లేకపోతే ఇది సరిగా ఉండదు. మీరు ఎంత మంచి ఆహారమైనా తీసుకోండి, ఏమైనా అసలు మీరు తీసుకునే ఆహారం డైజెస్ట్ కావాలంటేనే ప్రాణశక్తి కావాలి. First of all without this, ఇది లేకుండా ఇది లేదు, ఇది జడమైపోతుంది. ఇక్కడ ప్రాణం లేదు. ఇక్కడ ప్రాణం ఉంటే ఇక్కడ ప్రాణం ఉంటుంది, ఇక్కడ శక్తి ఉంటే ఇక్కడ శక్తి వస్తుంది. తీసుకునే ఆహారం ద్వారా కూడా మీరు శక్తిని కన్వర్ట్ చేయాలి అంటే దాన్ని you must have the breath and simultaneously ఈ ప్రాణమయ కోశం ద్వారా ఎనర్జీ అనేది ఎప్పటికీ మీ స్థూల శరీరానికి అందించబడుతుంది. ఇది ప్రాణమయ కోశం యొక్క ఇంపార్టెన్స్. నెక్స్ట్ వచ్చేసి మనోమయ కోశం. సో ఇది ఏం చేస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. అందరికీ తెలుసు మనస్సు అనేది ఎంత మాయలో ఉంటుందో, ఎంత మన హోల్ హ్యూమన్ ప్రాబ్లం అంతా కూడా ఇక్కడ ఉంది my dear friends. This is the key role in 5 layers. ఇది మేజర్ రోల్ ప్లే చేస్తుంది. ఎలా ప్లే చేస్తుందంటే ఇది ఎప్పుడు కూడా చంచలంగా ఉంటుంది, సరిగా ఉండదు. బాధలు, దుఃఖాలు, చీకటితో పేరుకుపోయి ఉంటుంది మానవాళి అంతా కూడా. ఎందుకు ఇబ్బందులు పడుతున్నారంటే because this is layer in the darkness. మీరందరూ చూసే సామాజికంగా చూసే అవన్నీ కూడా ఒక మాయలో ఉంటుంది కాబట్టి దీనికి వెలుగు అనేది లేదు కాబట్టి ఇది ఎప్పుడు చీకట్లో ఉంటుంది.
ఇక్కడ చీకటి ఉన్నప్పుడు దీని తర్వాత ఉండే లేయర్ ఏదైతే ఉందో this is the ప్రాణమయ కోశం, అంటే ప్రాణశక్తి నింటుకుంది. ఇది ఇక్కడి నుంచి పంపించే సిగ్నల్స్ని ఇది రిసీవ్ చేసుకుంటుంది. ఏది? ప్రాణమయ కోశం. ఈ ప్రాణమయ కోశం ద్వారా మీ శరీరానికి తరంగాలు అందుతూ ఉంటాయి. ఎక్కడ? ఇక్కడ ఏదైతే తరంగం బయలుదేరుతుందో, థాట్ రిలీజ్ చేస్తున్నామో, బాధగా ఉంటే ఆ బాధ వయా ప్రాణమయ కోశం ద్వారా మీ శరీరానికి అందుతుంది. Your body will reflect whatever the ripple happens in the mind. When the mind experience fear, emotion, any kind of negative experience, that negative experience, that negative vibrations carries via this a second layer called pranamaya kosha. ఈ ప్రాణమయ కోశం నుంచి ఫిజికల్ బాడీకి వచ్చేటప్పుడు ఇది సరిగా లేకపోతే ఇది సరిగా ఉండదు. When you are disturbed mind, natural the same kind of vibrations this the second layer ప్రాణమయ కోశం తీసుకుంటుంది. ప్రాణమయ కోశం డిస్టర్బ్ అయినప్పుడు ఇక్కడి నుంచి వచ్చే తరంగాలు అంటే వైబ్రేషన్స్ ఏదైతే ఉంటాయో ప్రాణమయ కోశం నుంచి శరీరానికి వచ్చే కరెంట్ ఏదైతే ఉంటుందో ఫ్లక్చువేట్ అవుతుంది. ఇక్కడ ఇన్ని లైట్స్ ఉన్నాయి, ఈ లైట్స్ ఫ్లక్చువేట్ అయ్యాడు అనుకోండి, పవర్ సరిగా ఉండకపోతే ఎలా ఉంటుంది ఇంట్లో? Every day every human being is bombarding with the thoughts. కంటిన్యూస్గా ఇక్కడి నుంచి ఎన్నో రకాల ఆలోచనల ద్వారా మనం డిస్టర్బ్ చేస్తూ ఉంటాము శరీరాన్ని. ఎందుకంటే ఇక్కడ దీని పక్కన ఉండే లేయర్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క ప్రాణమయ కోశాన్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటాం. అందుకనే మన చక్రా సిస్టమ్ అంతా కూడా లాక్డ్ అయి ఉంటుంది. Because every day knowingly unknowingly so many human beings on the planet, they are disturbing the currents, the natural flow of energy you are disturbing. ఆ న్యాచురల్ ఫ్లో లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఇది చీకట్లో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చేదంతా కూడా బతుకు అంటే ఆ జీవనాన్ని వెళ్ళబుచ్చుతుంటాం, కానీ without light in this mental body. Your mental body is full of negative kind of vibrations. Natural the same kind of vibrations your body receives. So ఇది దీన్ని డిస్టర్బ్ చేస్తుంది డే అంతా కూడా మీ యొక్క థాట్స్తో. నైట్ పడుకున్నప్పుడు మీ యొక్క ఎథరిక్ బాడీ రీఛార్జ్ అవుతుంది, ప్రకృతి యొక్క వరం అందరికీ. ఆ రీఛార్జ్ అవుతుంది కాబట్టి మార్నింగ్ మళ్ళీ మనం ఫ్రెష్గా ఉండగలుగుతాం. అందుకే ధ్యానులందరూ మెడిటేషన్ చేస్తే 2-3 అవర్స్ పడుకున్న వాళ్ళకి ఎందుకు సరిపోతుందంటే మీ యొక్క ఎథరిక్ బాడీ అంటే ప్రాణమయ కోశం ఉత్తేజితమవుతుంది. మీకు స్లీప్ అనేది తగ్గినా సరిపోతుంది, 2 గంటలు 3 గంటలు. నేను పత్రిసారినే చూశాను, 25 సంవత్సరాలు ఎప్పుడూ ఆయన 3-4 అవర్స్ కంటే ఎక్కువ పడుకునేవాళ్ళు కాదు, because of the abundant energy. So ఇది ప్రాణమయ కోశం. దీని మీద ఈ యొక్క స్థూల శరీరం ఈ యొక్క సూక్ష్మ శరీరం మీద ఆధారపడింది, అంటే ప్రాణమయ కోశం మీద ఆధారపడింది. అలాగనే ఇక్కడ వైబ్రేషన్స్ దీనికంటే హయ్యర్ స్టేట్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి తరంగాలు ఇటు వచ్చినప్పుడు, బాడీ వైపు వచ్చినప్పుడు ఈ యొక్క మనస్సు అనేది ఈ యొక్క ప్రాణమయ కోశాన్ని ద్వారా ఈ శరీరాన్ని ఎప్పుడు కూడా డిస్టర్బ్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి విజ్ఞానమయ కోశం. విజ్ఞానమయ కోశం ఏంటి అంటే, ఇక్కడికి వెళ్ళాలంటే ఒక ప్రాబ్లం ఉంది. Because మనం అందరికీ తెలుసు, బుద్ధిమయ కోశం కూడా అంటాం. బుద్ధి ఉన్నవాడు, బుద్ధి లేనివాడు. ఇది మనకు కామన్గా మానవాళికి అందుబాటులో ఉండదు. ఎందుకు ఉండదంటే, unless you come into the field of meditation or spiritual science or yoga shastra or any spiritual experiences or spiritual ఆ లైన్లోకి మీరు అడుగు పెడితే, ధ్యానంలోకి అడుగు పెట్టినంత వరకు ఈ లేయరు ఏం చేస్తుందంటే ఒక అడ్డుకట్టలా ఉంటుంది. ఏది? మనోమయ కోశం. ఎందుకంటే ఇక్కడ పైన ఉన్న దానికి ఇది యాక్సెస్ చేయనీయదు. ఇది ఒక అడ్డుగోడలా ఉంటుంది. ఈ అడ్డుగోడ ఏంటంటే పైనకు పోనీయదు, అలా అని కింద ఉన్న వాటిని కూడా సరిగా చూసుకోదు. You cannot access this unless this is purified. దీన్ని ప్యూరిఫై చేయాలంటే ఏం చేయాలి? మెడిటేషన్ ఒకటే మార్గం, వేరేది ఏమీ లేదు. You have to shut down your mind every day. మనం ఎంత ధ్యానం చేసినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ చీకట్లో ఉన్నది కాస్త వెలుగు నింపబడుతుంది. ఈ యొక్క వెలుగు నింపగా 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 ప్రతిరోజు అంతర్ప్రయాణం చేయగా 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 అంటే ఈ యొక్క మనస్సు అనేది శుద్ధి కావించబడుతుంది. ఎప్పుడైతే ఇది క్లియర్గా అవుతుందో, when the mind is repose, శాంతంగా ఉంటుందో, న్యాచురల్గా ఇక్కడ లైట్ నింపబడుతుంది. ఈ యొక్క లైట్ ఏంటంటే నెక్స్ట్ ఉండే ప్రాణమయ కోశానికి అందించబడుతుంది. అక్కడి నుంచి అదే vibrations your physical body also receives. This is the line of vibrational line. ఇది మనోమయ కోశం, ప్రాణమయ కోశం, అన్నమయ కోశం ఒకదాని మీద ఆధారపడి ఉంటాయి, ఒకటే లేయర్. కానీ ఇక్కడ సరిగా లేకపోతే మనం ఇక్కడ సరిగా ఉండం, ఇక్కడ సరిగా ఉండం. దీన్ని సరిచేసుకోవాలి. ఇది సరిచేస్తే ఇక్కడ వెలుగు నింపితేనే నీకు నెక్స్ట్ యాక్సెస్ వస్తుంది. లేకపోతే ఇది ఉంది అని కూడా చాలామందికి తెలియదు. ఎందుకు తెలియదు అంటే చాలామందికి మనం ఇప్పటిదాకా చెప్పారు, శాకాహారం తినండి అంటే నో నో నో, మాంసాహారంలో బలం వస్తుంది అంటాం. ఎందుకంటే social mind fully, unless you clear this hurdle, మీ అడ్డు కూడా మీరు తొలగించుకుంటే ధ్యానం ద్వారా అప్పుడే మీకు ఈ యొక్క విజ్ఞానం అనేది అందించబడుతుంది. నేను ధ్యానంలోకి రాకముందు చక్రాస్ బుక్ చదివాను, అర్థం కాలే. ధ్యానంలోకి వచ్చినాక కొన్ని నెలల తర్వాత సాధన చేసిన తర్వాత అప్పుడు నాకు చక్రాస్ ఆ సిస్టమ్ అంతా అర్థమైంది. ఎందుకంటే విజ్ఞానమయ కోశానికి వెళ్ళాలి అంటే you must remove this hurdle. ఈ యొక్క లేయర్ని మీరు తొలగించుకోవాలి. అంటే ఈ యొక్క లేయర్ని మీరు లైట్తో నింపాలి. ఏదైతే డార్క్నెస్తో సామాజికంగా వచ్చే డస్ట్ అంతా దాంట్లో కూర్చోబెడతామో అలానే మీ యొక్క ప్రీవియస్ లైఫ్ టైమ్స్ అంతా కూడా డస్ట్ ఇక్కడ కూరుకుపోయి ఉంటుంది. దీన్ని ధ్యానం ద్వారా ఒక రోజు కాదు, రెండు కాదు, maybe life time job చేయగా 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 ఇది క్లీన్ అవుతుంది. Then you access విజ్ఞానమయ కోశం, ఆ విశేషమైన జ్ఞానాన్ని అక్కడ సార్ కోట్ రాసి పెట్టారు. ఎప్పుడైతే అద్భుతమైన ఆధ్యాత్మిక శాస్త్రాన్ని అన్ని బుక్స్ చదివి ఎంతోమంది మాస్టర్స్ దగ్గర మీరు నేర్చుకుంటారో, అందరి ద్వారా మీరు నేర్చుకుంటారో, న్యాచురల్గా your నెక్స్ట్ లేయర్ is విజ్ఞానం, అంటే the higher side of your consciousness. ఇంకా మీరు పైనకు వెళ్తూ ఉంటారు. ధ్యానము, స్వాధ్యాయం రెండు గట్టిగా మీరు సాధన చేస్తే, ఎక్కువగా చదువుతూ ఎక్కువగా ధ్యానం చేస్తే these two layers will illuminate like a కాంతి పుంజంలా తయారవుతుంది మీ యొక్క మెంటల్ బాడీ అండ్ the విజ్ఞానమయ కోశం. This is these two. Next వచ్చేసి ఆనందమయ కోశం. వీటన్నిటిని మనం బాగా రెగ్యులర్గా సాధన చేస్తూ ఎన్నో విషయాలు నేర్చుకుంటూ సజ్జన సాంగత్యం ద్వారా అన్నిటి ద్వారా నేర్చుకుంటున్నప్పుడు ఈ యొక్క లేయర్స్ ఎప్పుడైతే ప్యూరిఫై అయిపోతాయో న్యాచురల్గా you will be here. ఇదేంటంటే అన్నీ మనం సాధించినవన్నీ కూడా, మనం నేర్చుకుంటున్నవన్నీ కూడా ఇక్కడ మనం ఎక్స్పీరియన్స్. This is called seva. Whatever you learn, మీరు ఏదైతే నేర్చుకున్నారో అది తిరిగి మళ్ళీ ప్రపంచానికి ఇచ్చినప్పుడు మీ యొక్క ఆనందం, ఆనందం అంటే ఇవ్వటం ద్వారానే వస్తుంది. By giving whatever you learn, whatever you experienced. ఆత్మజ్ఞానాన్ని మీరు పొందినప్పుడు, ఆ యొక్క లైట్ని పొందినప్పుడు మళ్ళీ లైట్ని షేర్ చేస్తారు. This is the symbol of higher self. Me higher సెల్ఫ్తో మీరు కనెక్ట్ అయినప్పుడు, ఆనందమయ కోశంలో ఉన్నప్పుడు మీరు హయ్యర్ సెల్ఫ్తో కనెక్ట్ అవుతారు. ఈ హయ్యర్ సెల్ఫ్ నుంచి తీసుకున్న ఎనర్జీస్ అన్నీ కూడా ప్రపంచానికి అందిస్తూ ఉన్నారు. ఎంతోమంది మాస్టర్స్ ఇక్కడ ఈ యొక్క యాగంలోనే చూడొచ్చు. కొన్ని వందల మంది, వేల మంది పిరమిడ్ మాస్టర్స్ అందరూ ఎంతో, ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ కూడా అందరూ కూడా సేవ చేసేవాళ్ళే. అసలు పిఎస్ఎస్ఎం అంటేనే సేవ. గట్టిగా చప్పట్లు కొట్టండి. So my dear friends, these are the ఆనందమయ కోశం. ఈ యొక్క 5 లేయర్స్ గురించి మనం తెలుసుకున్నాం ఈ షార్ట్ టైంలో. Thank you very much.
Thank you so much sir, thank you so much. So sir చాలా చక్కగా వివరించారు హయ్యర్ సెల్ఫ్ గురించి, సేవ గురించి. సో అది ఎవరు చేయగలరండి? మన పిరమిడ్ మాస్టర్స్ అందరూ చేయగలరు. ఒకసారి పిరమిడ్ మాస్టర్స్ అందరికీ గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం.